అందరికీ నమస్కారం మిత్రులరా. ఈ డార్క్ స్పాట్స్ అంటే పిగ్మెంటేషన్ అనేటువంటి ప్రాబ్లము ఈ రోజుల్లో బాగా వస్తుంది. అంటే ఫేస్ మీద రావడము ఒకటి, ప్లస్ ఫేస్ మీద బాగా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది, బాడీలో కూడా చాలామందికి వస్తూ ఉంటాయి. అంటే దానికి కారణాలు చాలా ఉన్నాయి. అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం, యూజువల్గా లేడీస్లో ఈ మెనోపాజ్ వచ్చిన తర్వాత, పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుంది కాబట్టి అప్పుడు ఈ పిగ్మెంటేషన్ ప్రాబ్లం ఒకటి వస్తూ ఉంటుంది. ఇంకా కొంతమందికి ఈ యాక్నే వస్తుంది. అంటే యంగ్ ఏజ్ పిల్లలు, టీనేజ్లో ఉన్న వాళ్ళకి ఈ యాక్నే ఎపిసోడ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కసారిగా పింపుల్స్ అంత బాగా ఎక్కువ వచ్చి విపరీతంగా, తర్వాత అవి ఇవి వాడడం వల్ల అవి మానుతాయి. మానినా కానీ అవి ఆ స్పాట్లు పడిపోతాయి, అక్కడ బ్లాక్ స్పాట్స్ కనిపిస్తూ ఉంటాయి. అంటే కొలెజన్ టిష్యూ అనేది అక్కడ ఎక్కువ డిపాజిట్ కావడం వల్ల యూజువల్గా అవుతుంది. కొంతమంది ఒబేసిటీ, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకు కూడా బాడీలో ఫ్యాట్ ఎక్కడెక్కడైతే ఎక్కువ ఉంటుందో అక్కడ ఈ కొలెజన్ టిష్యూ అనేది ఎక్కువ డిపాజిట్ కావడం వల్ల కొలెజన్ కంటెంట్ ఈ బ్లాక్ స్పాట్స్ కనిపిస్తుంటాయి. ఏజ్ అంటే ఏజ్ పెరిగే కొద్దీ స్కిన్ దాని యొక్క టెక్చర్ అనేది దెబ్బతింటూ ఉంటుంది. దానివల్ల అక్కడ ఉండేటువంటి డ్రై స్కిన్ అయిపోయి ఆ స్కిన్ డ్యామేజ్ అయిపోయి బ్లాక్ స్పాట్స్ లాగా కనిపిస్తుంది. చాలామందికి వాళ్ళు ఎంత ఫేర్గా ఉన్నా కానీ ఒక ఏజ్ సటన్ అంటే 55-60 ఇయర్స్ రాగానే స్కిన్ మీద బ్లాక్ బ్లాక్ స్పాట్స్ కనిపిస్తుంటాయి. దూరం నుంచి చూస్తేనే కనిపిస్తాయి అనమాట. అప్పటిదాకా ఫేర్గా ఉండేవాళ్ళు ఇలా కనిపిస్తుంది. చాలా అంటే వాళ్ళకు మెంటల్గా ఫిజికల్గా వాళ్ళు ఎంత యాక్టివ్ ఉన్నప్పటికీ కూడా కొంచెం ఈ బ్లాక్ స్పాట్స్ కనిపించి నువ్వు ఏజ్డ్ అయిపోయావు, నువ్వు ముసలాడు అయిపోయావు అని చెప్పి ఇండైరెక్ట్గా గుర్తు చేస్తూ ఉంటారు అనమాట. చాలా డల్ అయిపోతారు. నేను చూశాను, చాలా డల్ అయిపోతారు వాళ్ళు. ఆలోచించేది ఆ ఏజ్ వచ్చేసింది నాకు అన్న ఫీలింగ్లో ఉంటారు అనమాట. మరి ఇంకొంతమందికి ఈ సన్ ఎక్స్పోజర్ అంటే సన్లైట్ వెళ్ళినప్పుడు ఈ అల్ట్రావైలెట్ రేస్ అనేది వాళ్ళ బాడీ కొంతమందికి సరిగ్గా స్కిన్ మీద పడగానే అక్కడ ఉన్నటువంటి సెల్స్ డ్యామేజ్ అయిపోయి అక్కడ తయారవుతూ ఉంటుంది. ఇటువంటి కండిషన్లో కూడా వాళ్ళకి వస్తుంది. ప్లస్ పొల్యూషన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు, అంటే బాగా సిటీల్లో అయితే విపరీతమైనటువంటి పొల్యూషన్ ఉంటుంది. పార్టికులేటెడ్ పొల్యూషన్ అంటారు. అంటే దుమ్ము కణాలు, మనకు కంటికి కనిపించినటువంటి దుమ్ము కణాలు ఉంటాయి. ఇటువంటివి స్కిన్ మీద పేర్కొని సరిగ్గా వాష్ చేయకపోయినా, లేదా ఈ పొగ వీటికి సంబంధించినటువంటి ఏది వచ్చినా కానీ ఇమ్మీడియట్గా మన స్కిన్ మీద ర్యాషెస్ తయారవుతూనే ఉంటాయి. ఇంకా ఒకటి జాగ్రత్తగా వినండి, చాలా ముఖ్యమైనటువంటిది.
ఎలక్ట్రానిక్ రేడియేషన్ అంటే కంప్యూటర్స్ వాడడము, సెల్ ఫోన్స్ వాడడము, ఓకే, ఎల్ఈడి మానిటర్స్కి దగ్గరగా ఎక్స్పోజ్ కావడము, ఓకే, ఎల్ఈడి ఉన్నటువంటి టీవీలకి దగ్గరగా కూర్చోవడము, ఓకే, అలాగే ఎల్ఈడి లైట్కి ఎక్స్పోజ్ కావడము, ఫ్లోరసెంట్ బల్బ్స్కి ఎక్స్పోజ్ కావడము, ఇటువంటివి ఆ రేడియేషన్ కూడా మీకు ఈ బ్లాక్ స్పాట్స్ అనేటివి కనిపిస్తాయి. ఇప్పుడు ఈ IT ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా సిస్టమ్ ముందు కూర్చొని ఉంటారు వాళ్ళు. అందులో ఇప్పుడు ఎంత ల్యాప్టాప్లు వచ్చేసాయి. ఈ ల్యాప్టాప్ రేడియేషన్ చాలా హై ఉంటుంది, చాలా దగ్గర కూర్చొని చేస్తారు. ఇప్పుడు డెస్క్టాప్లు అంటే కాస్త మౌస్ ఉంటుంది, కీబోర్డ్ ఉంటుంది, కాస్త దూరం జరిగి కూర్చునేటువంటి ఛాన్స్ ఉంటుంది. కానీ ల్యాప్టాప్లు ఎప్పుడైతే వచ్చాయో దగ్గరగా కూర్చొని చేయడం మొదలు పెడుతుంది. కొంతమంది పడుకొని చేయడం, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇటువంటి ఏదైనా ఉందో పడుకొని చేయడము, దగ్గర పెట్టుకొని చేయడం, దీనివల్ల హెవీ రేడియేషన్ మీకు స్కిన్ మీద పడుతుంది. దానివల్ల ఈ వాడుతుంటారు చూసారా, అంటే ల్యాప్టాప్ మీద ఈ స్విచ్ బోర్డ్ను ఆపరేట్ చేసేటప్పుడు, జరుపుకునేటప్పుడు చేతులకు వచ్చేస్తుంది బ్లాక్ స్పాట్స్. మరీ దగ్గరగా కూర్చొని సెల్ ఫోన్లు వాడేటప్పుడు కూడా మరీ దగ్గరగా చూస్తారు కొంతమంది. అటువంటి కండిషన్లు టీవీ కూడా చాలామంది దగ్గర ఫేస్ మీద పడుతూ ఉంటుంది ఆ కాంతి. అటువంటి అంటే టీవీ చూసేటప్పుడు కానీ ఎల్ఈడి మానిటర్స్ ఇటువంటి ఎల్సిడి ఏదైనా సరే కనీసం టీవీ దీంట్లో 6 ఫీట్ డిస్టెన్స్లో ఉండి చూడాలంట. చిన్న పెట్టుకుంటే దగ్గర కూర్చుంటారు. కాబట్టి ఇటువంటి రేడియేషన్లు అన్నింటి వల్ల కూడా మీకు ఈ బ్లాక్ స్పాట్స్ అనేటివి కనిపిస్తూ ఉంటాయి. పిగ్మెంటేషన్, హైపర్ పిగ్మెంటేషన్ అంటారు దీన్ని. దీంతో వచ్చేటువంటి ప్రాబ్లం ఇది. ఈ ప్రాబ్లంని తగ్గించుకునే దానికి రకరకాల ప్రయత్నాలు, క్రీములు వాడుతుంటారు, సొల్యూషన్లు వాడుతుంటారు, లోషన్లు వాడతారు, టానిక్లు తీసుకుంటూ ఉంటారు. కొంతమంది ఈ కాస్మెటిక్ సర్జరీలు కూడా వెళ్తారు. దాన్ని పీలింగ్ చేయించుకోవడాలు, బ్లీచింగ్లు చేయించుకోవడాలు, దానికి మళ్ళీ ఇంకా చెప్పక్కర్లేదు ఆ కష్టాలు. అది చాలా పెద్ద బిజినెస్ ఇండియాలో అని చెప్పాలంటే. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్ని తగ్గించుకోవాలంటే న్యాచురల్గా ఏమన్నా ఉందా అని చెప్పి చాలామంది మనకు మెసేజ్లు పెడుతున్నారు. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాం. దీన్ని న్యాచురల్గా తగ్గించుకోవచ్చు. దీనికి న్యాచురల్ బ్లీచింగ్ ఏజెంట్ కావాలి. న్యాచురల్ బ్లీచింగ్ ఏజెంట్ దేంట్లో ఉంటుంది తెలుసా? మామూలుగా మనం బ్లీచింగ్ ఏజెంట్ బయటికి వెళ్ళి తెచ్చుకుంటామని కాదు, మన వంటింట్లోనే న్యాచురల్ బ్లీచింగ్ ఏజెంట్ దొరుకుతుంది మీకు. ఎందుకు తెలుసా? చెప్తే ఆశ్చర్యపోతారు.
పొటాటో, ఆలుగడ్డ. ఆలుగడ్డలో క్యాట్ కొలాజన్ అని చెప్పి ఒకటి ఉంటుంది. అది న్యాచురల్ బ్లీచింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తుంది. చాలా కాస్మెటిక్ ఇండస్ట్రీలో ఈ పొటాటో జ్యూస్ని దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి ఆ క్యాట్ కొలాజన్ని చాలా బాగా వాడతారు. దాంతోనే మీకు ఈ బ్లీచింగ్ ఏజెంట్ కానీ ప్లస్ ఫేర్నెస్ క్రీమ్స్ కానీ వీటన్నింటిలో చాలా ఎక్కువ వాడతారు. దీని నుంచి తీసి వాళ్ళు చేసేది ఏంటండి, మనకే తెలుసు కదా. ఇంకా అవి కొనడం ఎందుకు, మనమే డైరెక్ట్గా మన ఇంట్లోనే వాడుకుందాం, అంతే కదా. దీనికి కావాల్సింది మీకు పొటాటో కావాలి. పొటాటో తీసుకొని పైన తొక్కు తీసేసేయండి. తొక్కు తీసేసి దాన్ని బాగా గ్రేట్ చేయండి, అంటే తురిమినట్టు చేయండి. తురిమినట్టు చేసి దాన్ని ఒక బట్టలో, కాటన్ బట్ట ఏదైనా సరే దాంట్లో మూట కట్టేసేయాలి. మూట కట్టి పిండాలి. ఇలా స్క్వీజ్ చేస్తూ ఉన్నారనుకోండి, దాంట్లో నుంచి రసం వస్తుంది, జ్యూస్ వస్తుంది, చాలు, అంతే. ఆ జ్యూస్ను మీరు కాటన్ బాల్ ఏదైనా సరే దూది లాంటిది ముంచి మీకు ఎక్కడైతే మచ్చలు ఉన్నాయో దాని మీద పూసేసేయండి. పూసేసి కనీసం ఒక 20 నిమిషం ఉండాలి, 20 నిమిషాల పాటు ఉంచాలి. అలాగే అదే ఆరిపోయిన తర్వాత పూర్తిగా ఆరిపోద్ది అది. అలాగే మళ్ళీ ఎండలోకి వెళ్ళొద్దు, ఓకే, నీడలోనే ఆరాలి. ఆరిన తర్వాత దాన్ని చన్నీళ్ళతో కడిగేయండి. రోజుకి 3-4 సార్లు చేయొచ్చు, దీంట్లో నష్టం లేదు. కొంతమంది దీంట్లో నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు అని చెప్తారు. నిమ్మరసం కూడా ఈ బ్లాక్ స్పాట్స్ మీద పనిచేస్తుంది. అంటే ఈ రెండింటి కాంబినేషన్, ఎందుకంటే ఇది బ్లీచింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తుంది, నిమ్మరసం స్కిన్ సపుల్ చేస్తూ ఉంటుంది, కాస్త స్కిన్కి చాలా మంచిది విటమిన్ సి అనేది. అందుకోసం అని చెప్పి ఈ రెండింటిని మిక్స్ చేసి కూడా మీరు తీసుకోవచ్చు. దీన్ని కానీ చేయగలిగితే గ్రాడ్యువల్గా 3 నుంచి 4 వారాల్లోనే తగ్గిపోతాయి, ఆటోమేటిక్గా తగ్గిపోతూనే ఉంటాయి. మన ఇంట్లో ఉండేది మనం వాడుకోకుండా బయట పెట్టుకోవడం. కొంతమంది పేస్ట్ డైరెక్ట్గా పెట్టుకోవచ్చు అని కూడా చెప్తారు. పేస్ట్ అప్లై చేసేసుకొని అది పూర్తిగా ఆరిపోయిన తర్వాత కడిగేసుకోవడం, ఇది కూడా చేయొచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, 100%. ఎందుకంటే న్యాచురల్ మనం తినేదే అది, దాంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఎందుకు వస్తాయి? దీంట్లో ఇంకా మందులైతే కొట్టట్లేదు ప్రస్తుతానికి, పెస్టిసైడ్స్ అవైతే కొట్టేటువంటి పరిస్థితి దీనికి రాలేదు. కాబట్టి దీన్ని ధైర్యంగా వాడండి. ఎంత ఏజ్డ్ వాళ్ళైనా సరే దీన్ని వాడడం వల్ల ఖచ్చితంగా మీ స్కిన్ అనేది, స్కిన్ మీద ఉన్నటువంటి బ్లాక్ స్పాట్స్ అనేవి తగ్గడం మీరు గమనిస్తారు. వచ్చే రిజల్ట్ కామెంట్ రూపంలో మీరు పెట్టండి, చూసిన వాళ్ళు ఇంకొంతమంది వాడతారు, 10 మందికి స్ప్రెడ్ అయిపోతుంది కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మన ఆశ్రమంలో ఎవరికైనా సరే ఈ పిగ్మెంటేషన్ ప్రాబ్లం ఉంటే మేము రెగ్యులర్గా పొటాటో ప్యాక్లు వేస్తాం. రిజల్ట్ చాలా బాగున్నాయి, మీరు వాడి చూడండి. మరోసారి మరో వీడియోతో కలుసుకుందాం. నమస్తే.